హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు నిన్న నిన్నటి ధరగా వెళ్ళాయా లేదా ఈరోజున స్టాక్ పెరిగిందా, మరి రేట్లను పెరిగా అన్నమాట మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక రైతన్న కాల్ చేసింటే వారికి కాల్ చేసి మరి చెప్పారండి. వాటి యొక్క వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈరోజు డేట్ చూసినట్లయితే ముఖ్యంగా ఇరవై ఏడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎగ్జాక్ట్గా తను చెప్పలేకపోయినప్పుడు కూడా ఆరు వందల నుంచి ఎనిమిది వందల దాకా, ఆల్మోస్ట్ ఏడు వందలు ఎనిమిది వందల దాకా అయితే స్టాక్ వచ్చిందని అన్న అంచనా చెప్పడం జరిగింది. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా వెళ్ళాయంటే నాలుగు ఐదు వేల నుంచి అయితే మొదలయ్యాయండి. నాలుగు ఐదు వేల నుంచి మొదలయ్యి మరి సీజన్ కాయలు చూసినట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మొదలయ్యండి. పన్నెండు నుంచి మొదలై పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది దాకా ఎక్కువ లాటకైతే వెళ్ళాయని అన్న చెప్పడం జరిగింది. మరి ఈరోజు సీజన్ కాయలు టాప్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు వెళ్ళాయని కూడా చెప్పారు అన్నగారు. మరి గరెంకాయలు మంచి పచ్చికాయలు చూసినట్టయితే ఇరవై ఇరవై రెండు పైన ఎక్కువగా మొదలయ్యాయండి. ఇరవై ఇరవై రెండు పైన ఎక్కువగా మొదలై ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది దాకా ఎక్కువ లాటకైతే వెళ్ళాయని ఆయన మాటల్లో మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి మనకు వచ్చిన సమాచారం వరకు మరి ముందుగా అయితే చాలా ముందుగా అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి వారు. అప్పటి వరకు అయితే ముప్పై రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది సూపర్ టాప్ అని. మరి ఇంకేదైనా అప్డేట్ ఉంటే మాత్రం మనం మరొక వీడియోలో లేదా కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా అప్డేట్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పిన్ చేయబడుతుంది, లేదా మరొక వీడియోలో అయితే రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు.